హలో ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్న ఈ కోళ్ళు మన ఇంటి దగ్గర పెంచుకున్నాం అనమాట. ఇవి ఆ రెండు చీమ కోళ్ళు ఉన్నాయి, రెండు టర్కీ కోళ్ళు ఉన్నాయి. మన నాటుకోడి పుంజులు మూడు ఉన్నాయి. అందులో వచ్చేసి ఇక్కడ బ్లాక్ ఉంది కదా మీకు, ఇది వచ్చేసి సోనాలి రకానికి చెందింది ఇది. మిగతావి రెండు పుంజులు మన ఊళ్ళో పెంచుకునే నాటుకోళ్ళు అనమాట, ప్యూరు. సోనాలి పుంజు ఇది వయసు అయితే ప్రస్తుతానికి 6 నెలలు అవుతుంది ఇది. ఈ టర్కీ కోళ్ళు కూడా 6 మంత్స్ అయిపోయింది, 7 మంత్స్ 8 మంత్స్ అనుకుంటారు నాకు తెలిసినంత వరకు. ఈ కడక్నాథ్ కూడా 6 మంత్స్ ఓల్డ్ అనమాట.